ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ప్రతిపక్షం అసెంబ్లీకి రాకపోవడం వల్ల, అసలు ప్రతిపక్షం అసెంబ్లీకి రాకపోవడానికి కూడా కారణమైన ట్రిపుల్ ఆర్ గారు వస్తే ఎలా ట్రీట్మెంట్ ఇస్తారో అని భయంతో రాలేదని అంటారు. సో ఆయనకు అక్కడ ఆంధ్రప్రదేశ్ శాసనసభలో కూడా బోరు కొడుతుంది ప్రతిపక్షం లేక. ఈ సభలో అయినా ప్రతిపక్షం ఉండేలాగా, ఒకవేళ ఎమ్మెల్యేలుగా ఉంటే, ఇప్పుడు కోమటి జయరాం ఉన్నారు, ఆయన ఒక సినోనిమ్. ప్రవాసాంధ్రులన్నా తానా అన్నా అమెరికాలో స్థిరపడిన ఆంధ్రులన్నా ఫస్ట్ జనరేషన్ వచ్చి అనేక మందికి, లక్షలాది మందికి అమెరికా డ్రీమ్కి ఒక పునాది వేసి మార్గం వేసిన కోమటి జయరాం సపోజ్ ఎమ్మెల్యే అయ్యారనుకోండి, ఆయన ఏం చేస్తారు ఎన్ఆర్ఐలకి? ఆయన కాలేదు కాబట్టి ఇప్పుడు అందరినీ తిడతాడు, ఎమ్మెల్యేలని మంత్రుల్ని. ఇప్పుడు ఒకవేళ ఆయన అయిపోయాడు అనుకో, ఏం చేస్తాడు? ఆయన్ని ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయిస్తారు రఘురామరాజు గారు ఈరోజు మాక్ అసెంబ్లీలో. గంగాధర్ నాదెళ్ల గారు, మీరు చట్టసభల్లో ఉంటే ఏం చేస్తారో అడుగుతాను సార్ నేను. మీరు మీ ఎన్ఆర్ఐలకి ఏం చేస్తారు? గౌరు వెంకటరెడ్డి గారిని పిలుస్తున్నా సగౌరవంగా, ప్రజాప్రతినిధి సీనియర్ గౌరు వెంకటరెడ్డి గారు. లావు అంజయ్య చౌదరి గారు, నాదెళ్ల గంగాధర్ గారు, మీరు రావాలి సార్, మీరు మంత్రివర్గంలో కూడా చేరుస్తాం మేము. మీరు నిజంగానే అక్కడ ప్రజాప్రతినిధులుగా ఉంటే ఏం చేస్తారు? ఇక్కడ అసంతృప్తి వ్యక్తం చేస్తారు కదా, అక్కడ గ్రౌండ్ రియాలిటీస్ ఎలా ఉంటాయో తెలియాలి. మహాసేన రాజేష్ గారు, బాలకోటయ్య, బాపిరాజు గారు నికార్సైన రాజకీయ నాయకుడు, జిల్లా పరిషత్ అధ్యక్షులు చేశారు. గిరీష్, బ్రహ్మం, సతీష్ మేక, మీరంతా అటువైపు కూర్చోండి. మిమ్మల్ని ఎమ్మెల్యేలుగా గౌరవ స్పీకర్ రఘురామ కృష్ణరాజు గారు ప్రమాణ స్వీకారం చేయిస్తారు. రాంప్రసాద్ రాంప్రసాద్ గారు కూడా కూర్చోండి. కేసీ చేకూరి, వాట్సాప్ గ్రూపుల్లో ఆన్లైన్లో తిట్టడం కాదు, నువ్వు ఎమ్మెల్యే అయితే ఏం చేస్తావో సంగతి తెలుస్తా, రండి. ఓకే, నిజంగానే గత ఐదేళ్లలో మీరు ఇక్కడ ఎంత ఆందోళన చెందారో మాకు తెలుసు. అక్కడ నేల మీద నుంచొని అగ్నిగుండంలో దూకి రేపు సూర్యోదయం చూస్తామో చూడమో తెలియని పరిస్థితుల్లో ఇందాక ఉదయ్ గారు నిర్వహించారు స్వాతి సోమనాథ్ గారి ప్రోగ్రాం, మీరు చూసుంటారు. అరకు నుంచి, శ్రీకాకుళం నుంచి ఒక అబ్బాయి ఒక అమ్మాయి వాళ్ళ నృత్యం మీద ప్యాషన్ కొద్దీ బైక్ తాకట్టు పెట్టుకుని, ఇల్లు తాకట్టు పెట్టుకొచ్చి ఈ వేదిక మీద నృత్యం చేశారు. అంటే వాళ్ళ ప్రొఫెషన్ మీద అంత ప్యాషన్. అలాగే పాలిటిక్స్లో ఉన్న వాళ్ళకి ప్యాషన్. వేళ చేస్తే రేపటికి రెండు, పోతే పోతాం, ఏమైంది తోటకూర, ప్రసాద్ తోటకూర గారి గురించి మాట్లాడలా. సో అలాగా తెగించి మహాసేన రాజేష్ ఎన్ని కేసులు ఎదుర్కొన్నాడో మీకు తెలిసి ఉంటుంది. ట్రిపుల్ ఆర్ గారు రేపు ఉదయం చూస్తానో చూడనో తెలియదు. ట్రిపుల్ ఆర్ గారికి నాకు ఒక అనుబంధం ఉంది, మీ ఇద్దరం కేస్మేట్స్. ఆయన ఏ వన్, నేను ఏ టూ దేశద్రోహం కేసులో. సో నిజంగా ప్రజల మార్పు చేకూర్చారు కాబట్టి ఈ వేదిక మీద ఉన్నాం. లేదంటే మా అందరి ఫోటోలతో మీరు నిర్వహించుకోవాల్సి వచ్చేది ఈసారి తానా. అయినా పర్లేదు, ఎప్పటికీ మా గొంతు ఇలాగే ఉంటుంది. జనమే నా బలం, జనం కోసమే నా గలం. గౌరవ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారికి మైక్ ఇస్తాను. అదే రాజేష్ అప్పసాని గారు అనలిస్ట్ కూడా రావాలి, లక్ష్మి గారు అనలిస్ట్ కూడా రావాలి. లక్ష్మి గారు వస్తున్నారు. గౌరవ స్పీకర్ గారికి మైక్ ఇస్తాను, వారు ఇటువైపు ఉన్న వాళ్ళతో ప్రమాణ స్వీకారం చేయిస్తారు. లక్ష్మి గారు ఎమ్మెల్యే ట్రెజరీ బెంచ్లో కూర్చోవాలి. వచ్చారు ఎమ్మెల్యే గారు, ప్లీజ్. స్పీకర్ గారు
పూర్తిగా తెలియదు కదా, మీరు చెప్తారా? లేకపోతే మేము అంటే మీరు ప్రమాణ స్వీకారం చేయిస్తారట ఎమ్మెల్యే చేత, చదువుతారు కదా.
మైక్ పెడతాను, ప్రమాణ స్వీకారం స్క్రిప్ట్ చెప్తాను, అందరూ అదే అంటారు.
Okay sir.
అందరూ ఒకేసారి
అయితే కేసీ బాగుంటుంది, స్పష్టంగా తెలుగు చెప్తారు.
ప్రమాణ స్వీకారం. ఓకే సార్, మీరు నేను అనండి సార్, కేసీ చీపూరి చదువుతాడు, వీళ్ళందరూ కూడా ఇలా చేస్తారు. ఓకే,
ఇప్పుడు సభ్యుల
ఆయన ఆయన చెప్తారు.
మీరు కూర్చోండి. సరే, ఇప్పుడు సభ్యుల ప్రమాణ స్వీకారాలు ఉంటాయి.
సతీష్ వేమన
కేసీ గారు
కేసీ చేకూరి అని నేను రాష్ట్ర శాసనసభ సభ్యునిగా ఎన్నుకొనబడి శాసనం ద్వారా స్థాపితమైన భారత సంవిధానం పట్ల యథార్థమైన శ్రద్ధానిష్టలను కలిగి ఉండుననియు, శ్రద్ధతోనూ నిష్ఠతోనూ భారత రాజ్యాంగం అంతటా యథార్థమైన విశ్వాసాన్ని కలిగి ఉంటానని, భారతదేశం యొక్క సార్వభౌమతను మరియు అఖండతను సమర్థింతుననియు, నేను చేపట్టనున్న కర్తవ్యమును శ్రద్ధాపూర్వకముగా నిర్వహింతుననియు దైవసాక్షిగా లేదా మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
నేను ఇప్పుడు సభ ప్రారంభిద్దాం. ముందుగా ఎమ్మెల్యే కేసీ గారు, మీరు మాట్లాడవచ్చు. మీరు మాట్లాడాలనుకున్నది.
వన్ మినిట్ వన్ మినిటే మాట్లాడాలి. మీకు తెలుసు కదా, ఆంధ్రప్రదేశ్ శాసనసభలో చైర్లో కనుక డిప్యూటీ స్పీకర్ గారు కూర్చుని ఉంటే ఎవరినైనా సరే బెల్ల కొట్టేస్తారు, అలా కొడతారు. Only one minute.
ఎక్కువ
అందులో ఇక్కడ అపోజిషన్ ఎక్కువ ఉంది సార్, పొజిషన్లో వాళ్ళు లేరు, తక్కువ ఉన్నారు.
మామూలుగా అసలు రారు, ఇవాళ పదకొండు మంది వచ్చేసారు.
అధ్యక్ష, నేను పల్నాడు శాసనసభ నియోజకవర్గం ప్రజలకు ప్రాతినిధ్యం వహిస్తున్నాను. ప్రభుత్వం తరతరాలుగా వెనుకబడి ఉన్నటువంటి మా ప్రాంతం, కృష్ణానది పక్కనే ఉన్నా కానీ దుర్భిక్షానికి లోనటువంటి ప్రాంతం, నీటి ఎద్దడి, రైతులకు అనేక సమస్యలు ఉన్నాయి. ప్రభుత్వం సీతకన్ను వేయడం వల్ల మేము ప్రగతి సాధించడంలో కొంత వెనకబడి ఉన్నాం. ప్రభుత్వం ఈ దిశలో చర్యలు తీసుకుంటే శాసనసభ్యులుగా మేము మా ప్రాంతంలో మరింత మెరుగైనటువంటి నీటిపారుదల సౌకర్యాలని, అలాగే విద్యా రంగంలోను వైద్య రంగంలోను గుంటూరు జిల్లాలో భాగంగా ఉన్న రోజులు, గుంటూరు జిల్లా విద్యా కేంద్రంగా వర్ధిల్లిన రోజులు మాకు బాగానే ఉంది. కానీ ఇప్పుడు మాకంటూ సొంత జిల్లా పల్నాడు జిల్లా ఏర్పడింది. ఈ సందర్భంలో పల్నాడు ప్రాంతానికి అందరికీ సహకరించే విధంగా జిల్లా హెడ్ క్వార్టర్స్ అయినటువంటి నరసరావుపేటలోను, మా వినుకొండ నియోజకవర్గంలోను, అలాగే మాచర్ల గురజాల నియోజకవర్గంలోను ప్రతి నియోజకవర్గంలో మరిన్ని విద్యా సదుపాయాలు కల్పించి అలాగే వైద్య సదుపాయాలు కూడా కల్పించడానికి మేము కృషి చేస్తాము.
ఓకే,
ప్రభుత్వం కూడా మాకు తోడ్పాటు అందించేటట్లు మీరు ఆదేశాలు ఇవ్వాలి అధ్యక్ష.
ఇప్పుడు ఇరిగేషన్ శాఖలు ఆ బుడమేరు పనులు హడావుడి అయిన తర్వాత అనారోగ్యం పాలయ్యారు. వారికి మీరు చెప్పిన మీ సమస్యలని తెలియజేసి త్వరలో ఎటువంటి చర్యలు తీసుకోవాలో వారిని వారికి చెప్పడం జరుగుతుంది. తప్పకుండా మీ సమస్యకి పరిష్కారం మరి ముఖ్యమంత్రి గారు బనకచర్ల అని ఇంకో ప్రాజెక్ట్ కూడా ప్రారంభించి రాష్ట్రంలో ఇంకా వద్దు బాబోయ్ అనేదాకా నీరు వచ్చే ఏర్పాట్లు చేస్తున్నారు.
ఇక్కడికి వెళ్ళి నెక్స్ట్ కిందకి వెళ్ళి.
తప్పకుండా మీ సమస్యకి పరిష్కారం కోసం చూద్దాం.
Kiran, mic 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 రెడీగా.
అధ్యక్ష అధ్యక్ష సో గత ప్రభుత్వం అధ్యక్ష సో గత ప్రభుత్వం ఐదు సంవత్సరాలు వాళ్ళదే. సో వాళ్ళు ఉండగా అభివృద్ధి చేయలేకపోయారు ప- పల్నాడు నియోజకవర్గం ఎమ్మెల్యే గారు. సో ఇప్పుడు ఈ- ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నారు, గత ఐదు సంవత్సరాలు వాళ్ళు ఏం చేశారని మేము ప్రశ్నిస్తున్నాం అధ్యక్ష.
ఇక్కడ మీ నియోజకవర్గ సమస్యల మీద ఎక్కువగా మనం ఫోకస్ చేస్తే బాగుంటుంది. ఐదు సంవత్సరాల్లో వాళ్ళు ఏమీ చేయలేకపోయారు కాబట్టి వాళ్ళు ఆ స్థానంలో, మీరు మనం అందరం ఈ స్థానంలో ఉన్నాం కాబట్టి ఏమి చెయ్యాలో అనేది మనం చేసి చూపెట్టి వాళ్ళకి ఒక ఉపదేశంలాగా మనం రోల్ మోడల్ లాగా ఉందాం తప్ప వాళ్ళు ఏమీ చేయలేనందువల్లే ఈ పదకొండు మందే మిగిలారు. లేదంటే మరి చాలా ఎక్కువ మంది ఉండి ఉండేవారేమో వాళ్ళు అనుకున్న ప్రకారం. సో కాబట్టి మీ నియోజకవర్గ సమస్యలు మీరు మాట్లాడండి, కానీ ఆల్రెడీ మరి వాళ్ళు ప్రజానాయకులుగా విశ్వాసం కోల్పోయారు కాబట్టి మనం మన సమస్యల గురించి మన పరిష్కారాల గురించి మీరు సూచిస్తే బాగుంటుంది.